రాష్ట్రాలకు ఆరేడు దీనికోసమే ఎదురు చూస్తా ఉన్నారు అందరూ. కేంద్ర మంత్రివర్గంలో పదవులు టీడీపీకి మూడు, bjp కి మూడు, జనసేనకు ఒకటి. ఆ ఇగో రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, బాలశౌరి, పురంధరేశ్వరి. ఇది ఇక్కడ ఇక్కడ ఈ ఒకటి రెండు మూడు నాలుగు ఐదుగురు ఇట్లల్లా ఎవరికి వస్తుందో కొంత క్లారిటీ ఇచ్చి ఈటల, బండి లేదా డీకే అరుణ ఛాన్స్. నేను మొదటి నుంచి చెప్తా ఉన్నా వీళ్ళిద్దరికి మాత్రమే ఛాన్స్. డీకే అరుణ మహిళా కోట కింద ఇస్తే ఇవ్వచ్చు, కానీ ఈటలకు బండి సంజయ్కి మాత్రమే ఈసారి మంత్రివర్గంలో చోటు దక్కుతుందని నేను మొన్ననే అనాలిసిస్ లో చెప్పిన. ఎవరు ఎంపీగా గెలిచిండ్రు, ఆ గెలిచిన ఎంపీలలో గతంలో పనిచేసిన వాళ్ళు ఎవరు, ఎంతమంది ఎన్నిసార్లు గెలిచిండ్రు. ఆ ఇప్పుడు విశ్వేశ్వరరెడ్డి ఉన్నాడు. విశ్వేశ్వరరెడ్డి గతంలో రెండు సార్లు ఎంపీగా గెలిచినా కూడా ఆయన వేరే పార్టీ నుంచి వచ్చిన ఆయన ఎంపీగా ఫస్ట్ టైం bjp లో గెలిచాడు. సో ఇట్లా కొంత చూస్తే లెక్కలన్నీ వేస్తే ఎవరికి ఎక్కువ అవకాశం ఉంది అంటే ఇక ఆల్రెడీ కిషన్ రెడ్డి ఉన్నాడు కాబట్టి ఈసారి కిషన్ రెడ్డి అధ్యక్ష స్థానంలో కూడా ఉన్నాడు కదా, సో కంటిన్యూగా ఆయన bjp అధ్యక్షుడిగా కొనసాగించి వీళ్ళిద్దరికి ఈటలకు బండి సంజయ్కి దీనికి ప్రధాన కారణం నేను మొదటి నుంచి చెప్పుకుంటూ వస్తా ఉన్నా. ఇక్కడ కనుక రాష్ట్రంలో telangana రాష్ట్రంలో bjp ప్రభుత్వం ఏర్పడేటట్టయితే రెండు వేల ఇరవై మూడు మొన్న నవంబర్లా ఏర్పడి ఉండినట్టయితే బీసీ ముఖ్యమంత్రి చేస్తామని చెప్పిండ్రు అధిష్టానం. సో బీసీ ముఖ్యమంత్రి చేయలేదు కాబట్టి, అంటే అవ్వలేదు కాబట్టి, ప్రజలు ఆదరించలేదు కాబట్టి ఈసారి ఎనిమిది మంది ఎంపీలను ఇచ్చారు కాబట్టి మరి ఈసారి బీసీ మంత్రులను ఎందుకు చేయలేకపోయినరు అని నాలాంటోడు అడుగుతాడు గుర్తుపెట్టుకోనని చెప్పి ఇక చివరికి వాళ్ళు కూడా మరి బీసీలకు ప్రాధాన్యత ఇవ్వాలని ఆలోచించే ఈసారి ఖచ్చితంగా ఈటల రాజేందర్ అట్లే బండి సంజయ్కి ఇస్తారని మనం మొదటి నుంచి చెప్పుకుంటూ వస్తా ఉన్నాం. డీకే అరుణ థర్డ్ ఆప్షన్ కింద తనకి ఇవ్వాలనుకుంటే మహిళా కోటా కింద తను ఆల్రెడీ వైస్ ప్రెసిడెంట్ గా ఉంది. సో వీళ్ళిద్దరికి మాత్రం అవకాశం వస్తుందని మనం మొదటి నుంచి చెప్తున్నాం. ఆల్మోస్ట్ ఇది కన్ఫర్మ్ అయిన రిపోర్టే. ఈటల అండ్ బండి ఇది ఒకటి, ఇది మాత్రం అయ్యే ఛాన్స్. ఇక కిషన్ రెడ్డికి పై పదవిపై సందిగ్ధత, పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా నియామకం అంటూ కిషన్ రెడ్డి పదవి ఏదైతే ఉందో అది కంటిన్యూ కాదు. సో ఈసారి మినిస్టర్ గా ఉండబోడు అనేది ఇది. ఇక మంత్రివర్గంపై అర్ధరాత్రి దాకా మోదీ కసరత్తు, మిత్రపక్షాలకు ఇచ్చే పదవులపై స్పష్టత, కీలక శాఖలు bjp వద్దే, మిత్రపక్షాలకు రైల్వే, విద్య, IT, జలశక్తి. నేటి ఉదయం రాష్ట్రపతి భవన్ కు జాబితా, రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాలకు మోదీ ప్రమాణం అంటూ అందరు కూడా ఢిల్లీలోనే ఉన్నారు ఎంపీలంతా కూడా. సో వాళ్ళ నిన్న పార్లమెంటు హాల్లో మీటింగ్ జరిగింది. ఈ మీటింగ్ తర్వాత ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి మీటింగ్ తర్వాత నిన్న రాత్రి దాకా అర్ధరాత్రి దాకా కసరత్తు చేసిరట. ఎవరెవరికి ఇద్దాము, మన మిత్రపక్షాలు ఎవరు, ఈ మిత్రపక్షాలకి ఎన్ని పదవులు ఇవ్వాలి, సో మన వాళ్ళ దగ్గర ఏమేం శాఖలు ఉంచుకోవాలని చెప్పి మిత్రపక్షాలకి శాఖలు ఇస్తారట. రైల్వే, విద్య, IT, జలశక్తి. సో ఈ నాలుగు మిత్రపక్షాలకు ఇస్తారట. అది ఇవాళ పొద్దున్నే ఇగో జాబితా రాష్ట్రపతి భవన్కి వచ్చేస్తుంది. ఇప్పుడు మేబీ ఇంకొక వన్ వన్ అండ్ హాఫ్ అవర్లో రాష్ట్రపతి భవన్కి చేరుకోగానే వాళ్ళందరికీ కూడా కాల్స్ వెళ్తాయి. ఇవాళందరూ కూడా సాయంత్రం ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో పాటు ఏడు గంటల పదిహేను నిమిషాలకు ప్రమాణ స్వీకారం చేయడానికి సిద్ధంగా ఉండాలని వాళ్ళకు కాల్స్ చేస్తారు ఇవాళ. ఇక మోదీ ప్రమాణానికి అసాధారణ భద్రత, ఢిల్లీలో హై అలర్ట్, డ్రోన్ సంచారం నిషిద్ధం. నేటి ప్రమాణ స్వీకార వేదికకు రాష్ట్రపతి భవన్ పరిసరాలు ఎస్ ఎన్ఎస్జి ఆధీనంలోకి. జీ ట్వంటీ తర్వాత మళ్లీ ఆ స్థాయి ఉక్కు రక్షణ. ఇప్పటికే ఢిల్లీకి దక్షిణాసియా దేశాధినేతలు అంటూ ఇక దక్షిణాసియా దేశాధినేతలు కూడా వస్తున్నారు కాబట్టి ఇక ఎక్సలెంట్ ఎక్సలెంట్ ఎక్స్ట్రాడినరీ సెక్యూరిటీ ఇవ్వాలి, అది ఎన్ఎస్జి కమాండోస్ తోని ఇవ్వాలని చెప్పేసి ఆ పెట్టినట. సో అదే ఇక ఆ పరిసరాలు మొత్తం ఎన్ఎస్జి ఆధీనంలోకి వెళ్తా ఉన్నాయి. ఇక బయట దేశాల నుంచి కూడా వస్తున్నారు కాబట్టి దానికి సంబంధించినటువంటి ఆ సెక్యూరిటీ ఇన్ఫర్మేషన్ ఇది. సో ఏమో మోదీ సర్కారు పదిహేను రోజుల్లో కూలిపోవచ్చు, కేంద్రంలో త్వరలో ఇండియా సర్కారు ప్రమాణానికి పిలువలే వెళ్ళేది లేదంటూ మమతా మమతా మేడం బెనర్జీ గారు ఏమంటారంటే మోదీ సర్కారు పదిహేను రోజుల్లోనే కూలిపోతుందట. జస్ట్ ఫిఫ్టీన్ డేస్ లా ఇలా ప్రమాణ స్వీకారం చేస్తే ఒక పదిహేను రోజుల మోదీ అయిపోతుంది, ఇరవై నాలుగు తారీఖు వరకల్లా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గద్దె దిగుతాడు అని చెప్తా ఉంది మమతా బెనర్జీ. ఎందుకో త్వరలో ఇండియా సర్కారు ఏర్పడుతుంది అని చెప్తుంది. ఇండియా సర్కారు ఏర్పడే ఛాన్స్ ఉంది, నన్నైతే ప్రమాణానికి పిలవలే, ప్రమాణ స్వీకారానికి పిలవలే, పిలిచినా నేను పోయేది లే అని చెప్పడానికి ఈ వార్త వచ్చింది. అయితే ఆమెకున్న నమ్మకం ఏంటిదంటే ఎవరో ఒకరు ఎన్డీఏ కూటమి నుంచి బయటకు వస్తారు, బయటకు వచ్చి ఒకరిద్దరు ఇండియా కూటమికి మద్దతు ఇస్తారు, ఇస్తే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని చాలా ధీమాతో ఉన్నది. ఇక్కడ కేసీఆర్ లెక్క, ఇక్కడ కూడా కేసీఆర్ చెప్తా ఉంటాడు కదా, ఎట్లయినా సరే బి కూలిపోతుంది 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 అని ఆయన్నే ఆయనతో మూలకు పడ్డాడు. అది తెలవాలి ఆయనకి.